చంద్రబాబు సహా మంత్రుల ప్రమాణ స్వీకార సమయంలో భావోద్వేగాలు చోటు చేసుకున్నాయి. ఆత్మీయుల ప్రమాణ స్వీకారంతో కుటుంబ సభ్యులు ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యారు.
ప్రమాణ స్వీకారంలో చంద్రబాబు అనే నేను అని అనగానే సభా ప్రాంగణమంతా కరతాళ ధ్వనులతో దద్దరిల్లింది. ఈ సమయంలో నందమూరి రామకృష్ణ భావోద్వేగానికి గురయ్యారు. వేదికపై ప్రధాని మోదీ చంద్రబాబుకు పుష్పగుచ్చం ఇచ్చి అభినందించారు. చంద్రబాబును దగ్గరకు తీసుకుని ఆత్మీయ ఆలింగనం చేసుకుని వెన్ను తట్టారు. ఆయనతో ప్రత్యేకంగా ముచ్చటించారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను భారత రాజ్యాంగం పట్ల.
జనసేన అధినేత పవన్ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండగా జనసేన నేతలు, అభిమానులు ఈలలు వేస్తూ సందడి చేశారు. పవన్ను చూస్తూ చిరంజీవి మురిసిపోయారు. పవన్ ప్రమాణ స్వీకారాన్ని ఆయన సతీమణి అన్నా లెజినోవా తన సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం పవన్ పాదాభివందనం చేయగా చిరంజీవి తమ్ముణ్ణి గుండెలకు హత్తుకున్నారు. పవన్ ప్రమాణానికి వచ్చిన రామ్ చరణ్, నాగబాబు, సాయితేజ్, అకీరా సంబరపడ్డారు.
గల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన.
మంత్రిగా లోకేష్ ప్రమాణ స్వీకార సమయంలో తెలుగుదేశం కార్యకర్తలు పసుపు కండువాలు గాల్లోకి తిప్పుతూ కేరింతలు కొట్టారు. లోకేష్ సతీమణి బ్రాహ్మణి, కుమారుడు దేవాన్ష్ చప్పట్లు కొడుతూ హర్షం వ్యక్తం చేశారు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
ప్రమాణ స్వీకార వేదికపై చంద్రబాబు భార్య భువనేశ్వరి, బాలకృష్ణ మధ్య ఆప్యాయత వెల్లివిరిసింది. బాలకృష్ణ భువనేశ్వరి వద్దకు వెళ్లి ఆశీర్వచనం అందించారు. చెల్లిని పలకరించి ఆత్మీయంగా నుదిటిపై ముద్దు పెట్టారు.
అదిగో మన బాలయ్య బాబు సోదరీమణితో ఆత్మీయంగా స్పర్శ గావిస్తూ ఉన్నారు. స్వాగతం, సంతోషం.
ప్రమాణ స్వీకారం ముగిశాక చిరంజీవితో కలిసి ఫోటో దిగాలని ప్రధాని మోదీని పవన్ కళ్యాణ్ కోరగా అందుకు ఆయన సమ్మతించారు. జనసేనాని వెంటబెట్టుకుని చిరంజీవి దగ్గరికి వెళ్లి మరీ అన్నదమ్ముల చేతులు పైకెత్తి ఫోటో తీసుకున్నారు. మెగా బ్రదర్స్తో ముచ్చటించారు. ఆ సమయంలో తండ్రి, బాబాయిను చూస్తూ రామ్ చరణ్ భావోద్వేగానికి లోనయ్యారు.
పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
Megastar, power star, అలాగే సూపర్ స్టార్.